ఏరా, లెక్కల్లో మార్కులు వందకు పైనే వచ్చాయన్నావు, మరి రెండు మార్కులే వచ్చాయంట్రా?
అవును నాన్న, ఆ రెండు ఎక్కడ వేశారో చూడండి, వందకు పైనే కదా.
ఎత్తవ్వా, నాకెందుకురా ఈ అతిగా తెలివితేటలతో పిచ్చి లేపుతావు? నీ సంగతి చెప్తా ఉండురా.
నెత్తిన జుట్టు అంతలా పెరిగింది, కాస్త ట్రిమ్ చేయించుకోరా.
అబ్బా, ఇది లేటెస్ట్ ఫ్యాషన్ అమ్మా.
నీ ఫ్యాషన్ తగలెట్టా. ఈ రోజు నీ చెల్లి పెళ్లి చూపులకు వచ్చిన అబ్బాయికి నువ్వు నచ్చావంటావా? ఎదవా, దరిద్రుడా. అరే రాజు, ఎందుకు ఏడుస్తున్నావు?
కొన్ని రోజులుగా ఇంట్లో ఎక్కడ వెతుకుతున్నా డబ్బులు దొరకడం లేదురా.
దానికి అంత బాధపడడం ఎందుకు?
నా బాధ డబ్బులు దొరకనందుకు కాదు, ఇన్నాళ్ళు డబ్బులు మా అమ్మ వాళ్ళు నా పుస్తకంలోనే దాచారు. ఆ విషయం ఉదయం వాళ్ళు నా బ్యాగులోంచి డబ్బులు తీశాక తెలిసింది.
హ, నీ కష్టం పగోడికి కూడా రాకూడదురా.
అరే, పెళ్లిలో అత్తమామలు కాళ్ళెందుకు మొక్కుతారో తెలుసా?
తెలిసి తెలిసి నీకు అన్యాయం చేస్తున్నా అల్లుడు, మా బిడ్డతో జర జాగ్రత్త అని.
No, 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 no.